శ్రీమద్ రామాయణం ఇప్పటి వరకు మనం నలభై నాలుగు సర్గలు చదువుకున్నాం. అరణ్య పర్వం నలభై ఐదవ సర్గ నుంచి ప్రారంభం చేద్దాం. మారీచుడు గొంతు మార్చి రాముని గొంతుతో హా సీత హా లక్ష్మణ అంటూ అరిచిన అరుపులు ఆశ్రమంలో ఉన్న సీతకు, బయట నిలబడి ఉన్న లక్ష్మణుడికి వినపడ్డాయి. లక్ష్మణుడు ఆ అరుపులు పట్టించుకోలేదు. పద్నాలుగు వేల మంది రాక్షసులను ఒంటి చేత్తో మట్టు పెట్టిన రాముడు కేవలం ఒక రాక్షసునికి బెదిరి అలా అరుస్తాడా? అసంభవం. ఇదేదో రాక్షస మాయ, ఆ మాయలకు లోబడకూడదు అని నిర్ణయించుకున్నాడు లక్ష్మణుడు. కానీ సీతలో స్త్రీ సహజమైన భయము, ఆందోళన మొదలయ్యాయి. వెంటనే లక్ష్మణుడిని పిలిచింది. లక్ష్మణ, విన్నావు కదా మీ అన్నగారు అరిచిన అరుపులు. మీ అన్నగారు ఏదో భయంకరమైన ఆపదలో ఉన్నట్టున్నారు, లేకపోతే అలా కేకలు పెట్టరు. నువ్వు సత్వరమే వెళ్ళి మీ అన్నగారిని రక్షించు అని తొందర పెట్టింది సీత. సీత మాటలకు లక్ష్మణుడు చలించలేదు. మరలా సీత లక్ష్మణుడి తొందర పెట్టింది. లక్ష్మణ, నా మనసంతా ఆందోళనగా ఉంది, నా ప్రాణాలు నిలవడం లేదు. తొందరగా వెళ్ళు, ఏమైందో తెలుసుకో, రాముని రక్షించు. రాముడు ఏ రాక్షసుల వాత పడ్డాడో, లేకపోతే అలా అరవడు, తొందరగా వెళ్ళవయ్యా అని తొందర పెట్టింది సీత. అయినా లక్ష్మణుడు కదలలేదు. చుట్టూ ఏమైనా ఆపద పొంచి ఉందా అని పరికిస్తున్నాడు. అప్పుడు సీతలో అనుమాన బీజం మొలకెత్తింది. అనుమానం మనసులో నాటుకోవాలి గాని దానికి హద్దు పద్దు ఉండదు, శాఖోపశాఖలుగా విస్తరిస్తుంది. సీత ప్రస్తుతం అదే అవస్థలో ఉంది. అనుమానానికి కోపం తోడైతే ఇక చెప్పేదే ఉంది. ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా మాట్లాడతారు. లక్ష్మణ, ఏమిటా మౌనం? మీ అన్న అరుపులు నీకు వినపడలేదా? లేక నేను చెప్పిన మాటలు వినపడలేదా? నీ అన్న ఆపదలో ఉంటే రక్షించవలసిన బాధ్యత నీకు లేదా? నీ అన్నను రక్షించడానికి నువ్వు వెళ్ళడం లేదంటే నువ్వు నీ అన్నకు మిత్రుడు కావు, శత్రువు. ఆ, నాకు అర్థమైంది. నీకు నా మీద కోరికగా ఉంది, అందుకే నీ అన్న రాముని అడ్డు తొలగించుకోవాలని చూస్తున్నావు. నీకు నా మీద దురాలోచన ఉండడం వల్లనే నువ్వు రాముడి రక్షించడానికి వెళ్ళడం లేదు. రాముడికి ఆపద కలగాలని, మరణించాలని నువ్వు కోరుకుంటున్నావు కదూ. రాముడు తిరిగి రాడని నమ్మకంతో ఉన్నావు. నీకు రాముని మీద ఏమాత్రం ప్రేమ లేదు, నా మీద కోరిక ఉంది, అందుకే ఇలా చేస్తున్నావు. లక్ష్మణ, అసలు మాతో అరణ్యాలకు ఎందుకు వచ్చావు? రాముడి రక్షించడానికే కదా. ఆ రాముడి ఇప్పుడు ఆపదలో ఉన్నప్పుడు ఇక్కడ ఉండి ఏం చేస్తున్నావు? లక్ష్మణ, నీకు రాముడి రక్షించడమే ప్రధానమైన కర్తవ్యం, అంతేగాని నా ఎదురుగుండా నిలబడడం కాదు, నన్ను రక్షించడం కాదు ముఖ్యం. ముందు నీవు రాముడి వద్దకు వెళ్ళు, ఆపదలో ఉన్న రాముడి రక్షించు అంటూ సీత నిష్ఠూరంగా కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ కింద పడిపోయింది.
అది చూచి లక్ష్మణుడు ఊరుకోలేకపోయాడు. సీతతో ఇలా అన్నాడు. ఓ విదేహరాజపుత్రి, ఊరడిల్లు. రామునికి ఏమీ కాదు. రాముని రాక్షసులు గాని, దేవతలు గాని, గంధర్వులు కాని, నాగులు కాని, ఆఖరుకు మానవులు కానీ జయించలేరు. ఇందులో సందేహం ఏమాత్రమూ లేదు. యుద్ధములో దేవేంద్రుని కూడా జయించగల రామునికి ఒక్క రాక్షసుని వల్ల ఆపద కలగడం అసంభవం. రాముని చంపడం ఎవరితరమూ కాదు. రాముడు నన్ను నీకు రక్షణగా ఇక్కడ ఉంచాడు. నిన్ను ఒంటరిగా ఈ అడవిలో వదిలి నేను వెళ్లడం క్షేమం కాదు. కాబట్టి నీ దుఃఖాన్ని వదిలిపెట్టు. నీ భర్త ఆ మృగాన్ని చంపి తీసుకురాగలడు. ఓ జనకరాజపుత్రి, సావధానంగా ఆలోచించు. అది రాముని కంఠస్వరం కాదు, రాక్షసుల మాయ. నా అనుమానం నిజమైతే ఆ మాయా మృగం మారీచుడు. వాడే రామబాణంతో చచ్చేటప్పుడు అలా అరిచి ఉంటాడు. నిన్ను జాగ్రత్తగా కాపాడమని రాముడు నన్ను నీ వద్ద ఉంచాడు. నిన్ను అంతే జాగ్రత్తగా రామునికి అప్పగించవలసిన బాధ్యత నాది. అందుకని నిన్ను ఈ అడవిలో ఒంటరిగా విడిచి ఇక్కడి నుండి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. సీత, మరొక మాట. రాముడు జనస్థానంలో ఉన్న రాక్షసులందరినీ చంపాడని నీకు తెలుసు. ఆ కారణం చేత రాక్షసులంతా రాముడి మీద కోపంతో, శత్రుత్వంతో ఉన్నారు. రాక్షసులు వింత వింత గొంతులతో అరుస్తూ ఉంటారు. వాటిని మనం పట్టించుకోకూడదు. కాబట్టి నీవు రాముని గూర్చి చింతపడవలదు. రాముడు క్షేమంగా తిరిగి వస్తాడు అని అన్నాడు లక్ష్మణుడు. లక్ష్మణుడి మాటలు సీత చెవికెక్కలేదు. ఆమె అనుమానం ఎక్కువైంది. కోపంతో లక్ష్మణుడితో ఇలా అంది, లక్ష్మణ, నీవు రఘువంశంలో చెడబుట్టావురా. నీ బుద్ధి ఇప్పుడు తెలిసింది. ఈ అడవిలో రామునికి ప్రాణాపాయం ఎప్పుడు కలుగుతుందో అని ఎదురు చూస్తున్నావు. ఇప్పుడు నీ కోరిక సిద్ధించింది. అందుకే రామునికి సాయంగా వెళ్ళనంటున్నావు. నీకు దుర్బుద్ధి పుట్టింది అనడానికి ఎంతకన్నా ఏం కావాలి? ఇది నీకు పుట్టిన బుద్ధ్యా, లేక నువ్వు భరతుడు కలిసి ఆడుతున్న నాటకమా? ఏది ఏమైనా మీ కోరిక సిద్ధించదు. నేను మీకు దక్కను. మనస వాచ కర్మణ రాముడిని కోరుకుంటున్న నేను మీకు వశం అవుతానని ఎలా అనుకున్నారు? నా రాముడు లేకుండా నేను ఈ భూమి మీద క్షణకాలం బతకలేను. నీ ఎదుటనే ప్రాణత్యాగం చేసుకుంటాను అని వలవల ఏడుస్తోంది సీత. లక్ష్మణుడికి ఆమెను ఎలా ఓదార్చాలో, ఎలా అనునయించాలో, ఎలా నమ్మించాలో అర్థం కావడం లేదు. అమ్మా సీత, నీకు ఎలా బదులు చెప్పాలో అర్థం కావడం లేదు నాకు. నీవు అలా మాట్లాడడంలో ఆశ్చర్యం లేదు. నీ పరిస్థితుల్లో ఉన్న ఏ స్త్రీ అయినా ఇలాగే మాట్లాడుతుంది అనేది లోక విదితం. కానీ నీవు జనకుని కుమార్తెవు, రాముని భార్యవు.
వీర పత్నివి, నీవు కూడా ఇలా మాట్లాడడం భావ్యం కాదు. నీ మాటలు నా చెవులలో ములుకులు వలి గుచ్చుకుంటున్నాయి. ఇప్పటిదాకా ఓర్పుతో సహించాను, ఇక సహించలేను. నేను నా అన్నగారి ఆజ్ఞను పాటిస్తున్నాను. దీనికి ఈ వనదేవతల సాక్షులు. కానీ నీవు మనసులో దురాలోచన పెట్టుకుని నన్ను నిందిస్తున్నావు. నీవు కోరినట్టే నేను రాక్ష రాముని రక్షించడానికి వెళ్తున్నాను. ఓ జనకరాజపుత్రి, ఈ వనదేవతలే నీకు రక్షగా ఉందురుగాక, నీకు క్షేమంగాక. ఓ సీత, ప్రస్తుతము నాకు అనుకూలమైన శకునాలు కనిపించడం లేదు. మరలా నేను, నువ్వు, రాముడు కలిసి ఉండగా చూస్తానో లేదో అని అనుమానంగా ఉంది అని వెళ్ళనా వద్దా అని తటపటాయిస్తున్నాడు లక్ష్మణుడు. అది సూచి మరలా సీత సూటిపోటి మాటలు అనడం మొదలెట్టింది. ఓ లక్ష్మణ, ఎందుకు అనవసరంగా ఆలస్యం చేస్తున్నావు? రామునికి ఏదైనా ఆపద జరగాలని కోరుకుంటున్నావా? రామునికి జరగకూడదని జరిగితే నేను గోదావరిలో దూకుతాను, ఉరి పోసుకుని చస్తాను, లేక ఆ ఎత్తైన పర్వతం మీదకి ఎక్కి కిందికి దూకుతాను, విషం తాగుతాను, అగ్నిలో దూకుతాను, చస్తాను. అంతేగాని నేను పరపురుషుని నా పాదముతో కూడా తాకను అని నెత్తి నోరు బాదుకుంటూ ఏడుస్తూ ఉంది సీత. సీత ఏడుపును భరించలేకపోయాడు లక్ష్మణుడు. ఏమి అయితే అది అవుతుందని సీతకు నమస్కారం చేశాడు. మరలా మరలా వెనక్కు తిరిగి చూచుకుంటూ కనుల నిండా నీరు నిండగా ఆ స్థలం వదలి రాముని వెతుక్కుంటూ వెళ్ళాడు. ఇక్కడ ఒక మాట, మనకు అనుసృతంగా ఉన్న కథలలో లక్ష్మణుడు ఆశ్రమం ముందు ఒక గీత గీచాడని, రావణుడు దగ్గర రాగానే ఆ గీత మంటలు విరిజిమ్మిందని, అందుకని రావణుడు సీతను గీత దాటి రమ్మన్నాడని, సీత గీత దాటగానే తీసుకుని వెళ్ళాడని, సీతను తాకకుండా ఆమె ఉన్న ప్రదేశాన్ని మొత్తం పెకలించి తీసుకువెళ్ళాడని, రావణుడు సీతను తాకితే భస్మం అయిపోతాడని, అలాంటి శాపం ఒకటి ఉందని, అందుకని సీతను తాకకుండా తీసుకుని వెళ్ళాడని రకరకాల కథలు ప్రచారంలో ఉన్నాయి. అవి మనకు సినిమాల్లో, టీవీల్లో కూడా చూపించారు. కానీ వాల్మీకి రామాయణంలో ఇవన్నీ లేవు. లక్ష్మణుడు గీత గీయలేదు, సీత గీత దాటనూ లేదు. రావణుడు సీతను మెడ కింద ఒక చెయ్యి, నడుముకి నడుము కింద ఒక చెయ్యి వేసి ఎత్తుకొని రథం మీద కూర్చోబెట్టాడు. తాను కూర్చొని సీతను తన ఒడిలో కూర్చోబెట్టుకొని తీసుకెళ్ళాడు. అంగేన అలాయ వైదేహీం రథం ఆరోపయత్తదా అని వాల్మీకి రామాయణంలో ఉంది. ఇది అందరూ గ్రహించాలి. సీత మాట్లాడిన పరుషమైన వాక్యాలకు బాధపడి లక్ష్మణుడు రాముని వెతుకుతూ వెళ్ళిన వెంటనే ఈ అవకాశం కొరకు వేచి ఉన్న రావణుడు తన దాగి ఉన్న పొదల మాట నుండి బయటకు వచ్చాడు. ఆ సమయంలో రావణుడు ఒక సన్యాసి వేషంలో ఉన్నాడు. కాషాయ బట్టలు ధరించాడు. చేతిలో దండము కమండలము పట్టుకున్నాడు. జటాజూటాలు కట్టుకున్నాడు. ఒక గొడుగు పట్టుకున్నాడు. కాళ్లకు పాదుకలు ధరించాడు. కపట సన్యాస వేషంలో ఉన్న రావణుడు సీత ఉన్న చోటికి వచ్చాడు. రావణుని రాకతో అక్కడ ప్రకృతి కూడా వణికిపోయింది. గాలి ఆడడం మానేసింది. పక్కనే ప్రవహిస్తున్న గోదావరి నది కూడా మెల్లగా శబ్దం చేయకుండా ప్రవహించసాగింది. రావణుడు సీత దగ్గరగా వచ్చాడు. ఆ సమయంలో సీత రామునికి ఏమి ఆపద సంభవించిందో అని బాధపడుతూ దుఃఖిస్తూ కూర్చొని ఉంది. సీతని చూడగానే రావణుడికి మన్మధుని బాధ ఎక్కువైంది. సీతను చూచి రావణుడు ఇలా అన్నాడు: ఓ తరుణి, నీవు ఎవరవు? అన్ని శుభలక్షణములు కల నీవు ఎవరు? నీవు ఆ శివుని అర్ధాంగి పార్వతివా? లేక కీర్తికి అధిష్టాన దేవతవా? లేక కాంతి దేవతవా? లేక లక్ష్మివా? దేవకాంతవా? అప్సరసవా? లేక మన్మధుని మనోహారిణి అయిన రతీదేవివా? ఓ లలనా, నీ వంటి సౌందర్యవతిని నేను ఇంతవరకు భూమండలములోనే కాదు ముల్లోకములలో కూడా చూడలేదు. నీవు ఈ అరణ్యాల్లో ఉండ తగవు. నిన్ను ఈ అరణ్యాల్లో ఈ పర్ణశాలలో చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఈ అరణ్యం రాక్షసుల నివాసం. ఎక్కడో రాజభవనాల్లో అంతఃపురాల్లో రాజభోగాలు అనుభవించవలసిన దానివి ఇక్కడెందుకున్నావు? ఇంతకు నీకు వివాహమైందా? నీ భర్త ఎవరు? నీవు మానవకాంతం మాత్రం కావు. నీవు దేవతా స్త్రీవై ఉండాలి. రాక్షసులు సంచరించే ఈ అరణ్య ప్రాంతానికి దేవతలు, గంధర్వులు, కిన్నరులు కూడా రారే. అటువంటిది నీవెందుకు వచ్చావు? ఈ అరణ్యంలో ఉన్న పులులు, సింహాలు మొదలగు క్రూర మృగాలను చూచి నీకు భయం వేయడం లేదా? మరలా అడుగుతున్నాను, ఓ తరుణి, నీవు ఎవరు? నీ భర్త ఎవరు? నీవు ఎక్కడి నుండి వచ్చావు? ఈ రాక్షస రాజ్యంలో ఒంటరిగా ఎందుకున్నావు అని లాంఛనంగా అడిగాడు రావణుడు. బ్రాహ్మణుడు సన్యాసి వేషంలో ఉన్న రావణునికి సీత అర్ఘ్యము పాద్యము ఇచ్చి సత్కరించింది. అతిథి పూజలు చేసింది. తినడానికి పండు కూడా ఇచ్చింది. సీత తనకు అతిథి మర్యాదలు చేస్తుంటే రావణుడు ఆమెను ఎలా బలవంతంగా తీసుకుని పోవాలా అని ఆలోచిస్తున్నాడు. తన చావు తానే కొని తెచ్చుకుంటున్నాడన్న విషయం రావణుడికి తెలియదు. రావణుడికి అతిథి సత్కారాలు చేసి గుమ్మం వద్దకు వచ్చి సీత రామలక్ష్మణులు వస్తున్నారా అని ఎదురు చూస్తూ ఉంది. కానీ రామలక్ష్మణులు ఎంతకో కనపడలేదు. సన్యాసి వేషంలో ఉన్న రావణుడు తన గురించి గుచ్చి గుచ్చి అడుగుతుంటే సీత మనసులో ఇలా అనుకుంది: ఇతడు సన్యాసి, బ్రాహ్మణుడు, పైగా అతిథి. ఈయన అడిగిన వివరాలు చెప్పకపోతే శపిస్తాడేమో, ఉన్నవి ఉన్నట్టు చెబితే తప్పేమిటి అని మనసులో అనుకుంది. అప్పుడు రావణుని చూసి ఇలా అంది: ఓ బ్రాహ్మణోత్తమా, నేను మిథిలా నగరానికి రాజు జనకుని కుమార్తెను, అయోధ్యానగరాధిపతి దశరథుని కోడలను, రాముని భార్యను. నా పేరు సీత.
నేను చిన్నతనము నుండి రాజభోగాలు అనుభవించాను. నా వివాహం అయిన తర్వాత కూడా పన్నెండు సంవత్సరములు నా అత్తవారి ఇంట రాజభోగాలు అనుభవించాను. నా భర్త రామునికి పట్టాభిషేక సమయంలో మా మామగారు మూడవ భార్య కైక ఆయనను రెండు వరాలు కోరింది. ఒకటి రాముని అరణ్యవాసము, రెండవది తన కుమారుని భరతుని పట్టాభిషేకం. అప్పుడు నా భర్తకు ఇరవై ఐదు సంవత్సరాలు. నా భర్త పట్టాభిషేకం ఆగిపోయింది. తండ్రి మాట ప్రకారం నా భర్త పద్నాలుగు ఏళ్లు అరణ్యవాసం చేస్తున్నాడు. ఆయన సహధర్మచారిణిగా నేను కూడా ఆయనతో పాటు అరణ్యవాసం చేస్తున్నాను. ఆయన సవతి తల్లి కుమారుడు లక్ష్మణుడు కూడా మాతో అరణ్యాలకు వచ్చాడు. ఆ ప్రకారంగా మేము ముగ్గురము ఈ అరణ్యాల్లో నివసిస్తున్నాము. నా భర్త రాముడు, నా మరిది లక్ష్మణుడు అడవిలో ఒక జింకను వేటడానికి వెళ్ళారు. వారు తొందరలోనే వస్తారు. శ్రేష్టమైన జింక మాంసం తీసుకొని వస్తారు. ఇంతకు తమరెవరు? ఎక్కడి నుండి వచ్చారు? తమరి గోత్రనామాలు ఏమిటి? ఈ దండకారణ్యంలో ఒంటరిగా ఎందుకు తిరుగుతున్నారు అని ఎదురు ప్రశ్నలు వేసింది సీత. సీత వేసిన ప్రశ్నలకు రావణుడు ఇలా బదులు చెప్పాడు. ఓ సీత, నా పేరు రావణుడు. నేను రాక్షసరాజును. నన్ను చూస్తే దేవతలు, అసురులు, పన్నగులు అందరూ భయపడతారు. నిన్ను చూచిన వెంటనే నాకు నీ మీద వ్యామోహం కలిగింది. నిన్ను చూచిన తర్వాత నేను నీ దగ్గర తప్ప నా ఇతర భార్యల దగ్గర కామభోగములు అనుభవించలేను అని అనుకుంటున్నాను. నేను ఎంతోమంది స్త్రీలను పట్టి తెచ్చి నా భార్యలుగా చేసుకున్నాను. నీవు నాతో వస్తే నిన్ను వారందరికీ పట్టమహిషిని చేస్తాను. నేను పాలించే నగరం పేరు లంకానగరం. సముద్ర మధ్యలో ఒక పర్వతము మీద నిర్మించబడి ఉంది. నా నగరములో అనేక సుందర ఉద్యానవనములు ఉన్నాయి. నీకు ఈ అరణ్యవాసం ఎందుకు? నాతో వస్తే ఆ ఉద్యానవనముల్లో హాయిగా విహరించవచ్చు. సీత, నీవు నాకు భార్యవు. అయితే నీకు ఐదు వేల మంది దాసీలు సేవ చేస్తారు. నన్ను వరించు, నాతో రా అని అన్నాడు రావణుడు. ఈ మాటలు విన్న సీతకు కోపం ముంచుకొచ్చింది. రావణ, నేను నా భర్త రాముని తప్ప మరొకరిని కలలు కూడా తలంచను. నా రాముడు మహాపర్వతం వంటివాడు, అజేయుడు, సర్వలక్షణ సంపన్నుడు, వటవృక్షం వంటివాడు, సత్యవాక్ పరిపాలకుడు. అట్టి రాముడు నాకు భర్త. నేను నా భర్తను తప్ప మరొకరిని కన్నెత్తి కూడా చూడను. ఇంకా నా రాముడు మహాబాహుడు, ఉన్నత వక్షస్థలము కలవాడు, నరులలో ఉత్తముడు, సింహం వంటి వాడు. నా రాముడు జితేంద్రియుడు, కీర్తిమంతుడు. సింహం వంటి భర్తకు భార్యనైన నన్ను ఒక నక్క మాదిరి కోరుతున్నావు.
నీకు కనీసము నన్ను తాకే అర్హత కూడా లేదు. నన్ను కోరుతున్నావంటే నీకు మరణం ఆసన్నమైనది అని తెలుస్తూ ఉంది. ఎందుకంటే సింహం వంటి రాముని జూలు పట్టుకుని లాగుతున్నావు. మందర పర్వతాన్ని పైకెత్తాలని, కాలకుట విషాన్ని తాగాలని ఉత్సాహపడుతున్నావు. సూదితో కంటిలో నలుసును తీసుకుంటూ నీ కళ్ళు నీవే పొడుచుకుంటున్నావు. అలాగే వాడి అయిన కత్తిని నాలుకతో నాకుతున్నావు. పెద్ద రాయి కట్టుకుని సముద్రాన్ని ఈదాలనుకుంటున్నావు. సూర్యచంద్రులను మింగాలని చూస్తున్నావు. అగ్నిని కొంగున ముడివేయాలని సూచిస్తున్నావు. రాముడి భార్యను పొందాలని అనుకోవడం వాడి అయిన శూలాల మీద నడవడమే. నాశనమైపోతావు, జాగ్రత్త. ఓ రావణ, నీవు రాముని కాలి గోటికి కూడా చాలవు, అది తెలుసుకో. రాముడు సింహం అయితే నువ్వు నక్క, రాముడు సముద్రం అయితే నువ్వు మురికి నీరు ప్రవహించే పిల్ల కాలువ, రాముడు ఏనుగైతే నువ్వు దోమ, రాముడు గరుడుడైతే నువ్వు కాకి, రాముడి నెమలైతే నువ్వు నీటి కొంగ, రాముడు హంస అయితే నువ్వు గద్ద. నీకు రామునికి అంత తేడా ఉంది. నీ చెయ్యి నా మీద పడితే రాముడు నిన్ను సంహరించగలడు, జాగ్రత్త అని అన్నది సీత. కాని సీతకు లోపల భయంగానే ఉంది. ఆ భయం తట్టుకోలేక నేల మీద పడిపోయింది. రావణుడు సీతను మరింత భయపెట్టడానికి తన గురించి ఇంకా చెప్పనారంభించాడు. ఏం చెప్పాడు తరువాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.